హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీ palak paneer curry చేసి చూపించబోతున్నాను అనమాట. చాలామందికి కూడా ఈ palak paneer కర్రీ అంటే చాలా ఇష్టం కదా. సో ఇంట్లో ఎలా చేసుకోవాలనేది రాక బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తింటూ ఉంటారు. అలాగే ఇంట్లో అందరికీ అందుబాటులో ఉండే రెసిపీస్ తోటి చాలా సింపుల్గా అయితే ఈ palak paneer కర్రీ అనేది చాలా క్విక్గా అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ palak paneer కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దానికోసం ఇక్కడ నేను ఈ సైజ్ కట్టల్ని 2 కట్టలు అయితే పాలకూర తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే 4 కట్టలైనా తీసుకోవచ్చు. దాంతో గ్రేవీ అనేది ఇంకాస్త ఎక్కువ వస్తుంది. దీన్ని చిన్నగా కట్ చేసి ఒకసారి కడిగేసి ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అంటే 2 గ్లాసుల వాటర్ వేస్తే సరిపోతుంది. దీన్ని బాగా కనీసం ఒక 3 నిమిషాల పాటు అయితే ఉడికించాలండి. అందులోనే కాస్త కొత్తిమీర వేసుకొని 3 నిమిషాలు ఉడికించి పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఈ పన్నీర్ వేపడానికి కాస్త నూనె పడుతుందండి ఎక్కువగానే. సో 3 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పన్నీర్ పీసెస్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే 4 భాగాలుగా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీరు ఇంకా చిన్న చిన్న సైజులు మీకు ఏ సైజులో కావాలంటే ఆ విధంగా చిన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేను ఈ పన్నీర్ వచ్చేసి అరకిలో తీసుకున్నానండి, అంటే 500 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ పన్నీర్ని కూడా రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కూడా వేపుకున్న తర్వాత వీటిని చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి మంచిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేపించుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా, చల్లారిన తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసుకోమని. సో అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మన పాలకూర అనేది బాగా ఉడికిపోతుంది కదండి. సో ఇలా ఉడుకుతున్నప్పుడు దాదాపు 3 నిమిషాలు అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వెంటనే ఒక చల్ల నీళ్ళల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. చల్ల నీళ్ళల్లోకి వేసిన తర్వాత ఈ విధంగా చల్లగా అయిపోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల కలర్ అయితే అస్సలు మారదండి, గ్రీన్గా ఉంటుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పాలకూర అంతా వేసుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోండి. తర్వాత ఈ మిక్సీలో పాలకూర అనేది అంటుకుపోయి ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని అలా తిప్పేసి ఆ వాటర్ని కూడా ఈ గిన్నెలోకి తీసేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు తర్వాత స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అందులోకి ఒక చిన్న ఉల్లిపాయను 3 ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే ఒక 3 చిన్నవి టమోటాలు, అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలని వేస్తున్నాను అనమాట. తర్వాత ఒక చిన్న ఇంచు అల్లం ముక్కని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లిని పొట్టు తీసి ఒలిచి వేయండి. మనం చేసుకునే మసాలా అండి ఇది. సో ఈ ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఒకసారి అన్నీ కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దాదాపుగా ఒక 10 దాకా జీడిపప్పులు వేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత మరో 2 బాదం పప్పులు కూడా వేస్తున్నాను. మీకు ఈ జీడిపప్పు బాదం పప్పు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి ఈ ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, బాదం, జీడిపప్పు అన్నీ కూడా మెత్తగా ఉడకాలన్నమాట. అంతవరకు దాదాపుగా కనీసం ఒక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. బాదం నుంచి పొట్టు అనేది ముడుచుకుపోయినట్టు అవుతుందన్నమాట. అంటే సపరేట్ అవ్వడానికి వస్తుంది. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో ఈ విధంగా అయితే అవుతుంది. సో అంతవరకు ఉడికించుకొని ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇందాక పాలకూర మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి తీసేసుకోవాలన్నమాట. మిక్సీని ఏమి కడగనవసరం లేదండి. డైరెక్ట్గా ఈ ఉల్లిపాయ టమోటాని మిక్సీ జార్లోకి తీసేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. మనం ఇందాక పాలకూర ఎలా అయితే మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్నామో సో ఆ విధంగా పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టుకున్నామంటే మన మసాలా అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మనము పన్నీర్ వేయించిన కడాయి ఉంది కదా, దాన్ని అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ కడిగి తీసుకున్నాను, మీరు డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మరో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. మీకు ఉల్లిపాయలు వద్దనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. కాకపోతే ఉల్లిపాయలు వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, సో ఆ పాలకూర పేస్ట్ని అంతా కూడా వేసేసి ఒకసారి బాగా కలపండి. ఈ పాలకూర అంతా కూడా పచ్చివాసన పోయే విధంగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా వేయించాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఉడికించే కొద్దీ పాలకూర అనేది దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడి అందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. ఇలా రెడీ అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఉల్లిపాయ జీడిపప్పులది, సో ఆ మసాలా వేసేసుకోవాలి. తర్వాత మనం వేయించి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోమన్నాను కదా పన్నీర్ అనేది, సో అది కూడా వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియా పౌడర్ వేస్తున్నానండి. అదేనండి గరం మసాలా అనమాట. సో ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది పావు టీ స్పూన్ దాకా వేసాను అనమాట. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ వేసుకోండి. మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలి అని అనుకుంటే పెద్ద గ్లాస్ దాకా వాటర్ అయినా వేసుకోవచ్చు. నాకైతే ఈ చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందనమాట. సో వాటర్ వేసుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కలు, ఈ పాలకూర పేస్టు, ఈ మనం వేసుకున్న మసాలా ఇవన్నీ కూడా అంతా బాగా ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే పూర్తిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ దాదాపుగా ఒక 3 నిమిషాల పాటు ఉడికించండి. నవ్వినందుకు సారీ అండి, మా వారు వచ్చి మధ్యలో నవ్వించారనమాట. సో అందుకు నవ్వాను. తర్వాత 3 నిమిషాలకి ఇలా అయితే ఉడికి దగ్గర పడుతుంది కదా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మీకు గ్రేవీ అనేది ఇంకొంచెం కావాలనుకుంటే వాటర్ వేసి ఉడికించుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. నేనైతే ఇక్కడ కొత్తిమీర చల్లలేదనమాట, ఎందుకంటే ఆల్రెడీ మనం పాలకూర ఉడికించేటప్పుడు కొత్తిమీర వేసాం కాబట్టి నాకు ఆ ఫ్లేవర్ అనేది సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఈ పన్నీర్ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. పిల్లలైతే ఎంత బాగా లైక్ చేస్తారో అంటే అంత బాగా తింటారనమాట. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.